ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయిరామ్. శ్రీరామ తారక శతకం అజ్ఞాత కవి విరచితం. శ్రీరామనామమే శృంగార వర్ణన సకల శాస్త్ర వివేక సాధనంబు. శ్రీరామనామమే శృంగార చారిత్ర సకల దాన విశేష సంగ్రహంబు. శ్రీరామనామమే శృంగార ధ్యానంబు సకల తీర్థాదృత సత్ఫలంబు. శ్రీరామనామమే శృంగార చింతన సకల మంత్ర రహస్య సమతంబు అనుచు బ్రహ్మాది సురలెల్ల అనుదినంబు భక్తితో రామమంత్రంబు పఠన చేసి మృక్కి సేవించి చెందిరి మోక్ష పదవి. రామతారక దశరథ రాజతనయా శ్రీరామతారక దశరథ రాజతనయా.